మనకి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ఎలక్ట్రిసిటీ కాలనీలో ఒక beautiful and luxurious triple bedroom brand new flat అయితే సేల్కి వచ్చింది. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, కింద అంతా మనకి car cum bike parking space అయితే వదిలిపెట్టారు. ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే లిఫ్ట్ ఉంటుందండి, అంతా మనకి ఆటోమేటిక్ లిఫ్ట్ అనమాట. సీసీ కెమెరాస్ ఉంటాయి, జనరేటర్ ఉంటుంది, ఒక వాచ్మెన్ రూమ్ ఉంటుందండి, వాచ్మెన్ కూడా ఉంటారు. సో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయండి, ఎదురెదురుగా ఉండవు, పక్క పక్కన ఉంటాయి. ఫ్లోర్కి రెండు ఇండివిజువల్గా ఉంటాయి. సో ఇప్పుడు ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. సో ప్రజెంట్ మనం చూసేది east facing triple bedroom flat అండి. సో ఇక్కడ ఒక గ్రిల్ పెట్టేసుకుంటే మనకి ఒక ఇండివిజువల్ హౌస్ ఫీలింగ్ అయితే వస్తుందండి. చూడొచ్చు, టోటల్ ఎస్ఎఫ్టీ మనకి 1770 ఎస్ఎఫ్టీ అండి. సో చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది ఫ్లాట్. సో పైన కూడా మనకి వుడ్ వర్క్తో సీలింగ్ అయితే ఇచ్చారు. మొత్తం టేక్ గుమ్మాలు అయితే ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది సింహద్వారం చూడొచ్చు. సో ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి మనకి ఎలక్ట్రిసిటీ కాలనీ అండి. మనకి బందర్ రోడ్ నుంచి నియర్లీ ఒక 700 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో అయ్యప్ప నగర్, జేడీ నగర్కి పక్కనే ఉంటుంది అనమాట. సో ఒక మంచి లొకేషన్ అండి, heart of the city electricity colony, Vijayawada corporation లిమిట్స్లోకి అయితే వస్తుంది. ఇదంతా కంప్లీట్గా dining area. So with cupboard వర్క్తో మనకి సేల్ చేస్తున్నారండి ఈ ఫ్లాట్. చూడొచ్చు, ఇదంతా కిచెన్ అనమాట. మనకి మోడర్న్ కిచెన్ అయితే ఇచ్చారు. సో టోటల్ ఎస్ఎఫ్టీ 1770 SFT, plinth area 1345 SFT, undivided share కింద మనకి 54.74 గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారండి. చూడొచ్చు, ఇక్కడ కిచెన్ పక్కనే వాష్ ఏరియా అయితే ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా లగ్జరీగా అయితే ఉందండి. మనకి మంచి prime location, electricity colony. So brand new flat అనమాట. So ready to occupy triple bedroom flat అండి. సో ఎటువంటి వర్క్స్ లేవు, చూడొచ్చు. సీలింగ్, కబోర్డ్ వర్క్ అంతా మనకి లగ్జరియస్గా డిజైన్ చేశారు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. East facing triple bedroom flat అనమాట. సో ఈ ఫ్లాట్ పైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్ ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్కి ప్రైస్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి, మాట్లాడుకోవచ్చు. మనకి 3 బెడ్రూమ్స్ కాను 3 అటాచ్డ్గా టాయిలెట్స్ ఉంటాయి, ఒక వాష్ ఏరియా ఉంటుంది, ఒక బాల్కనీ ఉంటుందండి. చూడొచ్చు, ఇది రోడ్ ఫేసింగ్ బాల్కనీ అనమాట. సో ఈ అపార్ట్మెంట్కి మనకి రెండు వైపుల రోడ్డు ఉంటుంది అనమాట. సో సిఆర్డిఎన్ నార్మ్స్ ప్రకారం అయితే కట్టారు, ఎటువంటి డీవియేషన్ లేదు. బ్యూటిఫుల్గా వెంటిలేషన్ అయితే ఉంటుంది. చుట్టూ లొకేషన్ కూడా చూడొచ్చు. మీరు అయ్యప్ప నగర్, ఎలక్ట్రిసిటీ కాలనీ, జేడీ నగర్ ఈ సరౌండింగ్స్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ ఫ్లాట్ అయితే కన్సిడర్ చేయొచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట, చూడొచ్చు.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేక్ కేర్. జై హింద్.